హైదరాబాద్ గచ్చిబౌలి నల్లగండ్ల అపర్ణ జెనిత్ అపార్ట్మెంట్స్లో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ప్రతిరోజు ఒక సంప్రదాయ ఆధ్యాత్మిక కార్యక్రమాలతో వినాయక నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా గణపతి తత్వం అనే అంశంపై ప్రవచనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేదాంత శాస్త్ర విశారద బ్రహ్మశ్రీ డాక్టర్ కుప్ప విశ్వనాథ శర్మ ప్రధాన వక్తగా పాల్గొని ప్రవచనాలు బోధించారు. వినాయక చవితి ప్రాముఖ్యతను వివరించారు. అపార్ట్మెంట్ నివాసితులు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అన్ని ప్రాంతాల ప్రజలు కలిసికట్టుగా ఉత్సవాల్ని జరుపుకుంటున్నారు.
చతుర్భుజ మహాగణపతిని సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడిని స్థాపించి చక్కగా రోజు రెండు పూటల అర్చనలు చేసి ఆయనకు కావలసిన నైవేద్యాలన్నింటినీ చక్కగా సమర్పించుకుని ఈ బుద్ధితో గనక మనం పూజ చేసుకున్నట్లయితే, ఈ బుద్ధితో గనక దేవతలను కొలుచుకోవటం, మనకి ఇష్టమైనటువంటి దేవతలను ప్రార్థించుకోవటం ఏం చేసుకున్నా సరే దాని తాలూకు ఫలితం అత్యుత్తమంగా ఉంటుంది. ఈ రూపంలో ఉండే విశేషం ఒక ఎత్తు, మిగతా రూపాలు మరొక ఎత్తు. అందులో విశేషంగా మనం ఈ వినాయక చవితి సందర్భంలో సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడిగా ఆయన్ని మనం పూజించుకుంటాము. ఆ సిద్ధిబుద్ధి సమేత ఆ వరసిద్ధి వినాయకుడిలో ఒక విశేషం ఉంది. ఆ విశేషాన్ని గురించే మనం చర్చించుకోవాలి. మనం చవితి రోజు కథ విననే విన్నాము. ఒకవేళ గణపతి అనే రూపం గనక పార్వతీ అమ్మవారు బొమ్మని తయారు చేసినప్పుడు పుట్టి ఉన్నట్లయితే నలుగు పిండితో పుట్టినటువంటి ఒక రూపానికి ప్రాణం ఎలా పోయగలిగారు? నలుగు పిండితో చేసినటువంటి ఆ రూపానికి పరమేశ్వరుడితోనే పోరాడగలిగిన శక్తిని ఎలా పోయగలిగింది? నలుగు పిండితో ఆ ప్రతిమను తయారు చేస్తే లేదా బొమ్మను తయారు చేస్తే ఆ బొమ్మకి తలకాయ తీస్తే మళ్ళీ ఏనుగు తలకాయ పెట్టిన వెంటనే మళ్ళీ మామూలుగా ఎలా అయింది అనేటువంటి ప్రశ్నలు మనం వేసుకోవాలి. వేసుకుంటే తేలేది ఏమిటంటే ఆ శ్రీమన్ మహాగణాధిపతి యొక్క పుట్టుక మనలాంటి పుట్టుక కాదు, అది అవతారం అని పిలవవలసినటువంటి పుట్టుక.
ఈ సంవత్సరం కూడా చాలా అట్టహాసంగా అందరినీ కలుపుకుంటూ ఇక్కడ అన్ని ప్రాంతాల నుంచి రిప్రజెంట్ చేసేటువంటి వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ చాలా మంచిగా పార్టిసిపేట్ చేసి దీన్ని సక్సెస్ చేస్తున్నారు. ఈ రోజు కుప్ప విశ్వనాథ్ శర్మ గారిని మన టీటీడీలో పనిచేస్తారు ఆయన. ఆ తర్వాత అక్కడ మనకి భగవద్గీత వీటిలన్నిటి మీద ప్రవచనాలు కూడా రెగ్యులర్ గా ఇస్తూ ఉంటారు. అయితే వారి ప్రవచనం ఈ రోజు ఇక్కడ మేము ఏర్పాటు చేసాం. రీసెంట్ గా ఈ కర్ణాటక సంగీత విభావరి కూడా జరిగింది. చాలా పెద్ద ఎత్తున అందరూ పాల్గొని దాన్ని సక్సెస్ చేశారు.
కమ్యూనిటీ అంతా పార్టిసిపేట్ చేయడం అదృష్టంగా భావిస్తాను.
విశేషమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా రెసిడెంట్స్, మన ఇక్కడ గృహస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక 7 రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే ఈరోజు విశేషంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో నాదనీరాజనంలో ప్రవచనాలు ఇస్తున్నటువంటి పద్మశ్రీ డాక్టర్ కుప్ప విశ్వనాథ శర్మ గారు విచ్చేయడం ఈ మా జనిత్ చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ నిమజ్జనోత్సవం వరకు కూడా చక్కగా కార్యక్రమాలు అన్నీ దిగ్విజయంగా జరగాలని కోరుకుంటూ మా రెసిడెంట్స్ ఇస్తున్నటువంటి సహాయ సహకారాలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈ సందర్భంగా.